అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం లేహ్యం ఫ్యాక్టరీ గురించి. లో మొన్న జనవరి నెల పదకొండవ తారీఖున ఎంఆర్ఓ గారు మమ్మల్ని, మన శ్రీనివాస్ గారిని,
లేకండి.
లే లీగల్ టీం వారిని, శ్రీనివాస్ గారిని రమ్మని కోరడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము పన్నెండవ తారీఖుని ఎంఆర్ఓ గారి సమక్షంలో ఎంఆర్ఓ గారి దగ్గర మేము కూర్చుని మా యొక్క అభిప్రాయాన్ని క్లియర్గా చెప్పడం జరిగింది. కేవలం అదంతా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకే ఎంఆర్ఓ గారు మమ్మల్ని పిలిచారు. వాళ్ళ పత్రాలు ఏ ఉన్నాయంటున్నారు, మీ పత్రాలు కూడా పట్టుకురమ్మంటే మేము మా మా పత్రాలు పట్టుకుని వెళ్ళాం. ఆయన వాళ్ళ పత్రాలు పట్టుకుని బౌన్సర్లు తీసుకుని వచ్చాడు. ఆయన లోపలికి మమ్మల్ని మేము వెళ్ళడం అయితే ఐదుగురు వెళ్ళాం. ఐదుగురిలోని మమ్మల్ని ముగ్గురిని అలౌ చేయడం జరిగింది. ఆయన కూర్చున్నాడు అవతల మేనేజర్, ఏం పేరు ఆయన పేరు అరవింద్ అన్న ఆయన కూర్చున్నారు.
అరవింద్.
సరే, పత్రాలన్నీ ఒక్కోటి ఒక్కోటి ఆయన తీశాడు. అన్నీ మేము ఫేక్ అని నిరూపించడం జరిగింది. ఆ నిరూపించిన సందర్భంలో ఎంఆర్ఓ గారిని కూడా మేము కొన్ని అడగడం జరిగింది. ఇందులో రెవెన్యూ వాళ్ళు తప్పులు ఆరు ఉన్నాయని ఆ ఆరు తప్పుల్ని కూడా మనం ఎత్తి చూపించడం జరిగింది. దానికి రెవెన్యూ వారు సమాధానం చెప్పలేదు. మేము కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి లెటర్ పెడతాం, ఎమ్మెల్యే గారి దృష్టిలో పెడతాము అని అక్కడతోటి చెప్పి మాకు టైం కావాలన్నారు. మేము టైం ఇచ్చాం, వచ్చాం. సుమారు ఈ రోజుకి
ఇరవై మూడు.
ఇరవై మూడు రోజులైంది. ఈ ఇరవై మూడు రోజుల్లోనే ఆ లేహ్యం దాని గురించి మనకి సమాధానం చెప్పలేదు, ఎంఆర్ఓ గారు చెప్పలేదు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పలేదు, పోలీసు వారు చెప్పలేదు. ఇప్పుడు కూడా మా డిమాండ్ ఏంటంటే పోలీసు వారు వారు పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు. అక్కడేమో వాళ్ళకి ఎస్కార్ట్ అరేంజ్ చేయవలసిన అవసరం లేదు, కావాలని ఎస్కార్ట్ పెడుతున్నారు అక్కడ ఫ్యాక్టరీకి. జీవాలు మరి రోజు కొన్ని వేల జీవాలు అక్కడ చనిపోతుంటే ఆ ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు పొల్యూషన్ తోటి. దీని మీద మరి ఎమ్మెల్యే గారు ఎందుకో ఆయన ఈ విషయంలో ఆయన వెనకడుగు వేస్తున్నాడు. ఎమ్మెల్యే గారు తలుచుకుంటే ఐదు నిమిషాలు పని ఇది. ఎందుకంటే ఆయన ఆదేశాల ప్రకారమే మేము అక్కడికి వెళ్ళాం.
ఆయన ఐదు నిమిషాల్లో ఎన్ఓసి లేదు, పంచాయతీ ఎన్ఓసి లేదు, ఫస్ట్ ప్రేమా ఫేసి ఎన్ఓసి లేదు. దాన్ని బేస్ చేసుకుని రెండు నిమిషాల్లో సీజ్ చేయవలసిన పని ఉంది. షిప్పుని సీజ్ చేస్తున్నారు, ఆటోని సీజ్ చేస్తున్నారు. ఇక్కడేమో పొల్యూషన్ జరిగి ప్రజలతోటి ఇబ్బంది పడే దాంట్లోకి రెండు నిమిషాల పని. సీజ్ the factory అంటే రెండు నిమిషాల్లో సీజ్ అయిపోతుంది. మరి ఎందుకు ఇది చేస్తున్నారో మరి ఇది ఒకసారి మరి మరి మనంతా వెనక్కి వెళ్తే, లోతుగా వెళ్తే, ఒకసారి మనం ఆలోచించుకుంటే వెనక్కి వెళ్తే లోతుగా వెళ్తే ఈ ఫ్యాక్టరీ రన్నింగ్ కాడి నుంచి కూడా అనేక మంది బలైపోతున్నారు ఇందులో. ఫస్ట్ ఈ ఫ్యాక్టరీ లీజుకి ఇచ్చిన మిత్రుడు రవిసోమశేఖర్ గారు ఆ లీజుకి ఇచ్చి ఆయన బలైపోయాడు. ఇలా లెక్కేసుకుంటూ వెళ్తే మనం మరి మరి ఇప్పుడు ఇక్కడ ఈ లేహ్యం చుట్టూనే ఇక్కడ జరిగే కథలన్నీ, గొడవలన్నీ కూడా. తర్వాత ఈ ఈ గేదెల మిస్సింగ్లో ఎస్ఐ గారు బలైపోయాడు. ఈవేళ రేపు ఇద్దరు అధికారులు బలైపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే గేదెల శాపాలు అందరికీ తగులుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనే ఇది మనందరికీ చుట్టుకుంటారు. కాబట్టి దయవుంచి ఎమ్మెల్యే గారిని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు తొందరగా అతి తొందరగా దీని మీద యాక్షన్ తీసుకోకపోతే ఇది ఎటు తిరిగి ఎటు వస్తుందో మనం ఏం చెప్పలేము. ఈ గేదెలు ప్రభావం చాలా గట్టిగా ఉంది, ఇది అది తణుకు ప్రజల మీద పడుతుంది. కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే ఎమ్మెల్యే గారిని ఇమీడియట్లీగా దీన్ని సీజ్ చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. మేము డిమాండ్ చేస్తున్నాం, పార్టీ పరంగా లీగల్ టీం తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీరు ఈ బలిలు ఇక్కడతోటి ఇంకా ఎంతమంది బలి అవుతారో తెలియదు కాబట్టి ఈ బలులు ఆపు చేయవలసిన బాధ్యత నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీ మీద ఉంది. మీరు బాధ్య మీరు బాధ్యత తీసుకుని ఎంత తొందరగా అయితే మీరు అంత తొందరగా దాన్ని సీజ్ చేయవలసిన బాధ్యత ఉంది. ఎక్కడెక్కడో సీ సముద్రంలో ఉన్న షిప్పులు సీజ్ చేస్తున్నారో, రోడ్డు మీద వెళ్ళి ఆటోలు సీజ్ చేస్తున్నారో, ఇది మీరు ఐదు నిమిషాల్లో సీజ్ the factory అంటే రెండు నిమిషాల్లో పేతల గ్రామ పంచాయతీ సెక్రటరీ వెళ్ళి తాళం వేస్తాడు. కాబట్టి మీరు బాధ్యత తీసుకుని ఆ పని చేయవలసిందిగా కోరుతున్నాం. లేదంటే మరి మేము ఖచ్చితంగా దీని మీద ఉద్యమం చేపట్టడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. ఇంకోటి కూడా మీకు చెప్పాను సార్, లోకడు కూడా చెప్పాను ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, ఆ తేతల గ్రామంలో ఆ ఫ్యాక్టరీ మాకు కావాలని మీ తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ప్రెస్ మీట్ పెట్టి ఆ ఫ్యాక్టరీ వల్ల మా గ్రామానికి ఉపకారం అంటే మేము ఇక్కడతోటి డ్రాప్ అయిపోతాం. ఆ ఒక్క మాట చెప్పించండి సరిపోతుంది. మీ కార్యకర్తలే, ప్రజలను పక్కన పెడదాం కానీ చెప్పు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని పక్కన పెడదాం, మీ పార్టీ కార్యకర్తలతోటే మాకు ఆ ఫ్యాక్టరీ వల్ల మా గ్రామానికి ఉపయోగం, మేము ఫ్యాక్టరీ రన్ చేయడానికి మాకు అభ్యంతరం లేదు అన్నది మీ కార్యకర్తలతోటి, తెలుగుదేశం కార్యకర్తలతోటి చెప్పించమని మేము డిమాండ్ చేస్తున్నాం. షెడ్కి సంబంధించి మూడో షెడ్కి స్టే స్టే ఉంది హైకోర్టులో. మూడో షెడ్కి పర్మిట్ లేదు. మూడో షెడ్కి వాళ్ళు తీసుకున్న పర్మిషన్ ఏంటంటే కమర్షియల్ అని తీసుకున్నారు, కానీ అక్కడ ఇండస్ట్రియల్ రన్ చేస్తున్నారు. అది ఫేక్ అన్నదే మనం నిరూపించగలిగాము ఒకటి. రెండోది ఏంటంటే ఎన్ఓసి లేదు, రెండు. మూడు ఏంటంటే లీజు తీసుకున్న ల్యాండ్స్ అన్నీ అవి అడిగితే ఆయన ఏమో నాకు తెలియదు అంటున్నాడు. ఆయన ముప్పై ముప్పై మూడు ఎకరాలు లీజుకి తీసుకున్నట్టుగా ఉంది, ఆ భూములు ఏమన్నా చెప్పగలరా మీరు అని అడిగాను అతను, ఎవరిని, మేనేజర్ని. నాకు తెలదని ఇలా చేతులు ఊపాడు. ఎంఆర్ఓ గారిని అడిగాను, ఈ ఈ భూమికి సంబంధించి మూడు ఎకరాలు ఇరవై తొమ్మిదిలో రన్ అవుతుంది, దీని చుట్టుపక్కల ఏమన్నా ఉన్నాయా ఈ భూములు, మీరు ఏమన్నా వెరిఫై చేశారా లీజుకి ఇచ్చినాయి అని అడిగితే ఎంఆర్ఓ చెప్పడే, సమాధానం చెప్పడు, నాకు తెలియదు అంటాడు. అది అదొకటి. ఇంకోటి ఏంటన్నారు మీరు?
పత్రాలు ఎన్ఓ ఏ పత్రాలు, అనుమతికి సంబంధించిన పత్రాలు ఏమి లేవు.
అనుమతులు లేహం ఫ్యాక్టరీకి సంబంధించి అన్ని ఫేక్ అని మీరు నిరూపించారన్నారు కదా, ఏమేమి మీరు నిరూపించారో అవి ఏంటో చెప్పండి.
పొల్యూషన్ పేపర్స్ కానీ
పొల్యూషన్ది పొల్యూషన్ కూడా అది రాంగ్ పొల్యూషన్.
ఉమ్. ఓకే.
ఇది చూపించేది వేరు, అక్కడ జరిగింది వేరు. ఆ డేట్లన్నీ కరెక్ట్ కాదండి, అన్నీ అబద్ధాలు అయ్యాయి. ఇవేమో మేము అడిగిన దాంట్లోకి ఈ మేము మా క్లారిటీ ఉన్నది ఏది lease, N O C, lease, land lease, తర్వాత ఏమో
Panchayat Panchayat N O C and land land lease, doctors for doctors certificates permission.
Doctors, అది ఏమి ఎక్కడ డాక్టర్ సర్టిఫికేట్, డాక్టర్ వచ్చి వెరిఫై చేసినట్టుగా ఎక్కడా లేదు. డాక్టర్ వచ్చి వెరిఫై చేసి వీడియో తీయాలని చెప్పాను మనం ఎంఆర్ఓ గారు. దాని మీద కూడా ఆయన స్పందన ఏమీ లేదు. అన్నీ ఒకటి ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నారు తప్పించి మళ్ళీ మనకేం సమాధానం చెప్పలేదు. ఇరవై మూడు రోజులు అయింది ఈరోజు. ఇరవై మూడు రోజుల నుంచి ఈవేళ చెప్తారు రేపు చెప్తారని వెయిట్ చేస్తున్నాం. ఇంకా ఇంకా మా ఫైట్ ఇంక మరి ఏదైనా ఎమ్మెల్యే గారు గట్టిగా కలెక్ట్ చేసుకుని అది క్లోజ్ చేస్తే గౌరవంగా ఉంటుంది.
మేము మళ్ళీ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయమని మనం అడుగుతున్నాం. అదే పొల్యూషను మరి అది టౌన్లోకి వచ్చేది రాను రాను. కాబట్టి ఎమ్మెల్యే గారినే గట్టిగా డిమాండ్ చేస్తాం. అంతకుమించి ఏం చేస్తాం? ఆయన చేయవలసిన పని ఆయనే కదా. లేదంటే మేము రోడ్డు ఎక్కుతాం, అది కన్ఫర్మ్.
సార్, ఇది పర్మిషన్ అనేది.